Hey Marthand.
Hi sir, hi.
Huge congratulations first of all.
Thank you sir, thank you, thank you so much.
So first of all, someone like 2016 నుంచి 2020 నీ BTech period.
Yeah.
So lucky that పర్సనల్గా నేను చూశాను నేను what kind of a person you are, very curious, right? And Mallareddy కాలేజ్లో నీ BTech journey. But 100% when I was asking, చాలామంది మెసేజ్ చేస్తున్నారు and everybody is so happy, నీ ఫ్రెండ్స్ కానీ ఫ్యాకల్టీ కానీ. But one common thing is నువ్వు కొంచెం సైలెంట్గా ఫెయిల్ అయ్యావు అని అంటున్నారు అందరూ. లైక్ గుడ్ స్టూడెంట్ కదా, బాగా చదువుతాడు, అఫ్ కోర్స్ నువ్వు ఇప్పుడు సిఎంఆర్కి వెళ్ళి సప్లీ రాస్తేనే సక్సెస్ అవుతారు అనే లెవెల్కి నువ్వు.
<laughs>
సో ఇప్పుడు నా బాధ ఏంటంటే బాగా చదివే వాళ్ళు వెళ్ళి ఒక సబ్జెక్ట్ పెట్టుకొని సిఎంఆర్కి సప్లీ రాస్తారా అని. But everybody is like you're a very good student and క్యూరియస్గా like చదువుకునేవాడివి, but ఇంత చేస్తూ కూడా how did happen? And September 5th to probably నిన్న September 20, are you living a dream?
Personally అంత గొప్ప స్టూడెంట్ ఏం కాదు సార్. మీకు మంచి మన క్లాసెస్ క్రాప్లో నేను కొంచెం బెటర్ అనిపించవచ్చు, కానీ మన క్లాసులు First సెమిస్టర్లో 3 బ్యాక్లాగ్లు నాకు 6 సబ్జెక్టుల్లో, తర్వాత 2 బ్యాక్లాగ్లు, తర్వాత క్లియర్ చేశాను.
Maybe. <laughs> Okay.
I cracked it because we know JNTUH ఎలా కరెక్షన్స్ చేస్తుందో we know, ఎన్ని పేపర్స్ రాస్తే దాన్ని బట్టి ఉంటుంది.
Okay. Exactly exactly exactly.
అది it's an open secret.
Okay.
So ఆ హ్యాండ్ రైటింగ్ అవన్నీ డబ్బాలు కొట్టడము, అటు సైడ్ సైడ్ లైన్లు కొట్టడం, అయితే yeah ప్రెజెంటేషన్ స్కిల్స్ తోటి నెట్టుకు వచ్చేసిన బీటెక్ని.
Presentation skills తోటి నెట్కొచ్చేసావు. ఓకే
జాబ్ తెచ్చుకుంటాం. I think I worked hard at least till 2019.
okay.
I was free ఫ్లోగా ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటూ ఆడుతూ పాడుతూ తిరిగే రకమే.
Okay.
2019లో I decided.
So 2019 we're talking about third ఇయర్లో ఉన్నాం.
Third year అయిపోయింది. థర్డ్ ఇయర్ అయిపోయినా హ్యాడ్ వన్ బ్యాక్లాగ్, అన్ని క్లియర్ చేసేసాను.
ఓకే ఓకే.
Only one backlog had that CO, computer organization CO ఒకటి ఉండే. ప్లేస్మెంట్స్ వస్తాయి, ఆ ప్రెషర్ అయితే ఉండింది.
ఎస్.
Because మా అన్నయ్య యూకేలో చదివేవాడు.
అవును.
సో డాడీ అప్పుడే retired, so source of income తక్కువ అయిపోయింది. Dad used to do in, he has his own consultancy, but yeah ముందున్నంత income రాదు దాంతో.
Correct correct.
Private employee, he's retired. So I thought I should definitely support my family first.
Good. అంటే ఆ క్లారిటీ ఆఫ్ థాట్ ఉంది, అదే మేబీ అందుకే అందరూ.
ఉంది ఉంది ఉంది, it's there. My dad used to remind me because మా అన్నయ్య యూకేలో ఉన్నాడు.
yes.
సో 2 ఇయర్స్ యూకేలో మళ్ళీ పార్ట్ టైం కూడా చేయడానికి ఎక్కువ ఉండదు, 2 ఇయర్సే వీసా ఉంటుంది అన్నయ్యకి.
చేయడానికి ఉండదు. And yes yes.
So I thought I think I should be helpful to my dad.
Self awareness వచ్చేసింది థర్డ్ ఇయర్ నుంచి, థర్డ్ నుంచి.
Self awareness ఉండే. సో ఇంటర్న్షిప్ చేశాను, దాంట్లో రియలైజేషన్ వచ్చింది software is not for me అని. But still I've given multiple interviews, 9 interviews తర్వాత టెక్ మహీంద్రా ఇంటర్వ్యూ క్రాక్ చేయగలిగాను.
Okay. Excellent.
2 years job చేశాను.
Yes yes.
In the mean time scripts రాశాను, నేర్చుకున్నాను, ఫిల్మ్ మేకింగ్ ఎలా చేయాలి అనేది నేర్చుకున్నాను. సో I was అంటే లైఫ్లో రెండే రెండు సీరియస్ తీసుకున్నాను. ఒకటి జాబ్ తెచ్చుకోవాలి, సినిమా షార్ట్ ఫిల్మ్, మెయిన్గా షార్ట్ ఫిల్మ్ తీయాలి.
Correct.
I think the లిటిల్ హార్ట్స్ తీయటం కన్నా stupid Cupid short film తీయటం నాకు ఎక్కువ కష్టమైంది.
Stupid Cupid. Correct, I remember.
దాని వర్కింగ్ Days దీని అంటే దాని మీద నేను కూర్చున్నది, దీని మీద కూర్చున్నది, 1 year కూర్చున్నా రెండింటి మీద.
Yes, ఒక సపోర్ట్ సిస్టమ్ లేకుంటూ తీసాడు.
ఒక లేకున్నా 20 minutes short ఫిల్మ్కి I took 1 year to release it, exactly 1 year.
Correct.
Little Hearts కూడా అంతే, సెప్టెంబర్ స్టార్ట్ అయింది, ఈ సెప్టెంబర్కి రిలీజ్ అయిపోయింది.
Excellent,
August start అయింది, సెప్టెంబర్ రిలీజ్ అయింది, లైక్ ఆల్మోస్ట్ 1 year.
true.
కానీ నాకు స్టూపిడ్ క్యూపిడ్ కానీ ఎక్కువ కష్టపడ్డా, ఎక్కువ టెన్షన్ పడ్డా.
టెన్షన్ పడ్డావు అండ్ నీకు you are very hell bent on the result, like ఏమైతుంది, ఎందుకంటే ప్రాబబ్లీ వ్యాలిడేషన్ నువ్వు అన్నట్టు.
Validation, definitely validation, but I was always clear. నాకు మా అన్నయ్య, మమ్మీ, డాడీ వీళ్ళు ముగ్గురు వ్యాలిడేషన్ చాలు, ఎందుకంటే they should support me in the coming days.
చాలు. Exactly.
మిగతా వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా నాకు సంబంధం లేదు, కానీ వీళ్ళకి నచ్చితే సరిపోతుంది.
Right,
If they see some potential in me, they will support me.
correct.
So my only validation was from my parents. I got it from Stupid Cupid.
Parents, got it. Got it.
So yeah, ఈ గట్టి కూర్చున్నదైతే ఈ రెండు I think work out అయ్యింది. I was very adamant, very much adamant.
Excellent, excellent.
I was very very much adamant. పక్క ఎవడు ఏం చెప్పినా సరే. వన్ ఆఫ్ my friends, మన కాలేజ్ ఫ్రెండ్స్, తను 2 years back చెప్పుండే, షార్ట్ ఫిల్మ్స్ చేస్తున్న టైంలో, ఎందుకు రిస్క్ తీసుకుంటున్నావు జాబ్ మానేసి అని.
దినేషా?
లేదు లేదు, Yashaswini Yashaswini told me, like she my close friend.
Yashaswini, okay okay, right.
తను ఇన్ఫోసిస్లో జాబ్ చేసేది, నేను టెక్ మహీంద్రాలో జాబ్ చేసేవాడిని. నాకు 30,000, తనకి almost more or less same same same. అదే ఫ్రెషర్స్ అన్నది అదే కదా sir, package 3.3, 3.6 package.
Obviously, yeah,
So she said, ఎందుకు రిస్క్ తీసుకుంటున్నావు, ఇప్పుడే గ్రోయింగ్ స్టేజ్ ఇది అంటే. అప్పుడేం మాట్లాడలేదు. I know it, risk తీసుకోపోవడమే పెద్ద రిస్క్ అని.
exactly.
ఎందుకంటే ఆ 30 జాబ్లో చేస్తే అక్కడే ఉండిపోతాం.
అక్కడే ఉండిపోతాం.
I still know, 2 months back మా టెక్ మహీంద్రా కో ఎంప్లాయీస్ ఉంటారు కదా, I spoke to them, 4,000 పెరిగిందంటే వాళ్ళకి.
సో స్టూపిడ్ క్యూపిడ్ డేస్కి వస్తే, లైక్ అఫ్ కోర్స్ కోవిడ్లో రిలీజ్ అయింది and technically it was brilliant. Of course, like still remember నువ్వు లాస్ట్లో స్టే హోమ్ స్టే సింగిల్ అని కార్డ్ వేస్తావు and all that. So but నువ్వు అనుకున్నంత అప్రిసియేషన్ కానీ మేబీ లైక్ viral అవ్వడం అనేది అవ్వనప్పుడు how did you dealt that phase?
లేదు.
Because like see, positivity మైండ్లో ఉండొచ్చు and everything is there, but నువ్వు like I'm almost there అనే ఒక ఫీలింగ్ అయితే రావాలి. So what kept you going?
Okay, one thing, నేను చాలా సెల్ఫ్ అవేర్ సార్, చాలా సెల్ఫ్ అవేర్. నేను రాసినప్పుడు I wrote it for myself. నేను సినిమా తీయగలుగుతానా లేదా అనే డౌట్ ఫస్ట్ నాకు ఉంది కదా. సెల్ఫ్ డౌట్ క్లియర్ చేసుకోవడానికి తీసిన short film Stupid Cupid. I know I can write.
Correct.
Do I know I can make it? Okay, Stupid Cupid రాయడానికి రీజన్ కూడా I had a rom com, not Little Hearts, it's a rom com. అది నేను ఎవరికైనా పిచ్ చేసేటప్పుడు ఒక విజిటింగ్ కార్డు ఉండాలి. అది బయట రిలీజ్ అవ్వకపోయినా పర్లేదు నాకు.
Exactly.
ఇది చూపించి, సార్ ఇది నా స్క్రిప్ట్, ఇది నా మేకింగ్, 40,000 తీసాను, నాకు ఒక 30 లక్షలు, కోటి రూపాయలు ఎంత ఇవ్వండి, నేను ఇది తీస్తాను.
ఒక ప్రోటోటైప్. కరెక్ట్. అవును, correct. Yeah, yes. ఇప్పుడు టీ హబ్కి వెళ్ళి స్పేస్ ఇవ్వాలి అంటే ఒక ప్రాజెక్ట్ ప్రోటోటైప్ చూపించినట్టు.
లొకేషన్ ఎగ్జాక్ట్లీ సేమ్ అదే, ఇదే నేను ఫాలో అయ్యాను.
సూపర్.
సో నెవర్ వైరల్ కాంటెంట్ ఎప్పుడు లేకుండా నా మైండ్లో. వైరల్ సింపుల్ సార్, ఒక అమ్మాయి అబ్బాయి ఒక కాఫీ షాప్లో కూర్చున్నారు, అమ్మాయి బ్యూటిఫుల్గా ఉంది, తమ్నేల్ అమ్మాయిని పెట్టండి, 1 lakh views. Normal దాంట్లో అంతే, క్లిక్స్ పడేది దాని మీదే కదా.
Correct. This is how market works now. Correct.
We have multi channel networking. మెల్లగా నాకు తెలిసింది ఏంటంటే there is this link, this chain called multi channel networking అని చెప్పి. There are few channels there, YouTube channels. వాళ్ళు అసోసియేట్ అయితే వాళ్ళు ఆల్గరిథం పుష్ చేస్తారు. I got to know all of these views are pushed.
Correct.
Push చేస్తే మనకు వాళ్ళ కనిపిస్తుంది, వాళ్ళ కనిపిస్తే 10 మంది చూస్తే ఏదో ఒకడైనా కొడతారు కదా అమ్మాయి బాగుందని చెప్పి.
Correct.
That's how they get views.
Exactly. Yes.
Viral content మనకు నాకున్న స్టాండర్డ్ ఆఫ్ వైరల్ ఏంటంటే మనస నమః అనేది is this short film of Deepak Reddy. It's released on UV Creations channel, అది రిలీజ్ చేశారు.
Okay.
That short film is well made short film. అంటే నన్ను 24 సినిమా, దశావతారం సినిమా, తర్వాత పెళ్లి చూపులు సినిమా, మనం సినిమా, ఇవి ఎంత ఇన్స్పైర్ చేసినాయో the same level of impact he created in 16 minutes short film మనస నమః అని చెప్పి.
Awesome.
I think everybody should watch the short film. ఆ షార్ట్ ఫిల్మ్ చూసి అమ్మ మనం ఇదేం తీయకపోతే వేస్ట్ రా, ఇది this is the standard impact.
Yes, this is the impact which my work should create when I do it.
Exactly. ఆ ఇంపాక్ట్ నేను చూసినప్పుడు మాకు తెలియదు, మా పేరెంట్స్ నచ్చింది నాకు తెలియదు, నాకు ఒక Impact వచ్చింది.
Correct. Yeah.
It's a very Gen Z film, Gen Z short film. I loved it. దాని మ్యూజిక్ కానీ, దాని విఎఫ్ఎక్స్ కానీ, దాని సౌండ్ డిజైన్ కానీ, writing, right from writing till end, all crafts.
Awesome.
దానికి చాలా అవార్డ్స్ కూడా వచ్చాయి దానికి. సో అది స్టాండర్డ్ ఉండే.
Okay.
So content standard. So నాకు జనాలు నచ్చిందా లేదా నాకు it doesn't matter to me, నేను రాసింది బాగుందా లేదా.
Got it.
So I was never after viral content. Yeah.
So one thing which I observed అప్పుడు నాకు ఆ డ్యూరేషన్ ఆఫ్ బీటెక్ కానీ లేకపోతే పోస్ట్ సక్సెస్ని ఇంటర్వ్యూస్ చూస్తున్నప్పుడు కానీ, you have a very photographic memory. అంటే నీకు ఆల్మోస్ట్ నువ్వు స్కూల్లో జరిగిన ఇన్సిడెంట్ని ఇప్పుడు ఒక సీన్ నరేషన్ లాగా చెప్పమన్నా చెప్పగలుగుతున్నావు. అండ్ ఇప్పుడు ఒక not so famous short ఫిలింని కూడా ఇంత డిస్కస్. సో ఈ ఫోటోగ్రాఫిక్ మెమొరీ అనేది నీకు కాన్షియస్గా నువ్వు డెవలప్ చేసుకుందా, లేకపోతే లైక్ it's ఇన్స్టింక్టా, లేకపోతే are you self aware of that? Because you never, I think you are very good in visualizing what you feel or what you have already done.
అవును.
నీ పాపం మీ మేడంని వైరల్ చేసి పడేసావు, మీ Malkajgiri school, how use to Bhashyam school మేడంని.
Bhashyam school ma'am.
So
I think Lata Chandra, her name is Lata Chandra, I No, she's very old.
yeah, ఇప్పుడు అందరు ఇన్స్టాగ్రామ్లో ఆ స్కూల్ వాళ్ళందరూ.
I don't think she'll be on Instagram.
Yeah. But all alumni of that batch are relating to your experience about that ma'am.
But yeah, true.
So I'm coming back to the point. This photographic memory is helping you, I think, in writing also or creating Moments.
అంటే I think I'm very fortunate to have lot of ఈ మెమరీస్ ఎక్కువ ఉన్నాయి నాకు లైఫ్లో, because I change like 10 schools అనుకుంటా.
Great, great. Oh, that's the point.
Annie Besant 3 months చదివా చిన్నప్పుడు నర్సరీ. వెంటనే LKG UKG Sriprakash Vizag, fourth fifth Nalanda high school Safilguda, sixth ఒక్కటి మల్కాజ్గిరి భాష్యం, Seventh eighth SRDC school.
Okay okay. Malkaj.
మా Daddy వీడికి ఇలాగైనా చదువు వస్తలేదు, డిజిటల్ క్లాస్ రూమ్స్లో చెప్తే వీడికి కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటే బొమ్మలు కనిపిస్తుంటే Screen మీద సినిమాలు ఇంట్రెస్ట్ కదా సార్, బాగుంటుందేమో అని ఎస్ఆర్డిజీ 2 years.
Nice. Yeah. Correct
దాని తర్వాత అక్కడ కూడా కొంచెం టీసీ వచ్చేంత వరకు వెళ్ళింది.
sir. వెళ్ళింది.
Ninth 10th Bhashyam public school A S Rao Nagar. Inter first year కూడా Bharatiya Vidya Bhavans, second year Topper junior college, BTech ఒకటి 4 years ఒక దాంట్లో లేదు.
Okay, super,
So I have lot of friends, I have lot of experiences.
awesome, awesome.
I
That's the key.
been a dull student. 0కి 0, 100కి 0 వచ్చిన రోజులు ఉన్నాయి, జస్ట్ పాస్ 36 వచ్చిన రోజులు ఉన్నాయి, 60 వచ్చిన రోజులు ఉన్నాయి, 70 వచ్చిన రోజులు, 100కి 100 వచ్చిన రోజులు కూడా ఉన్నాయి.
Got it.
So నేను అన్నీ, I'm not a bad student, I'm not a good student, I'm not an average student.
Correct, correct. You have seen all phases.
I have seen all phases. బీటెక్లో కూడా చూసుకుంటే ఫస్ట్ Semester 3 సబ్జెక్టులు fail, next semester all clear, ఆ next semester almost class first, 7.8 ఎంత వచ్చింది.
Right. Yes. Great, great.
జేఎన్టీయూలో 7.8 రావడం Different thing.
See.
మళ్ళీ నా నెక్స్ట్ సెమిస్టర్ ఒక subject fail, next 2 fail.
Okay,
So I was there.
okay.
అన్నీ అలా కుదిరినాయి. ఇప్పుడు ఇది మంచిగా తీసిన నెక్స్ట్ పీక్తుందేమో ఏమో తెలుసు.
Exact. No, that's very like result is obviously.
<laughs> Yeah.
So state of mind అనేది స్ట్రెంగ్త్ బేసిక్గా. If you are in fully into that, you don't care. మీరు అన్నట్టు వైరల్కి కాకుండా దానికి కాకుండా ఫైన్.